మా పొట్టాలి నువ్వు పంచాయిందా లేకపోతే పగ్ ఉందా మామూలు బీచార్ మేము పొరపాటు అందు బాబుతో చెప్పిన పొరపాటే మా ఉంది సార్ కొద్ది కష్ట మాయ నువ్వు పని చేయబట్టుకున్నాడు ఇక్కడ రెండు నెలల నుంచి వెళ్ళి రైతులే ఓట్లు పెట్టకుండా అట్లే ఉంచి తర్వాత వచ్చినలే పెడుతున్నారు వీళ్ళు రాజకీయాలు చేసేసి మొదలు పెట్టలేరు మొదలకి వచ్చినాయి వర్షాన్ని దాడి దాని మీద నేను రైతులు ఏదో ఆ వర్షం వస్తుందని ఆ భయంలో మీరు మా ఇదో పెడతలేరు మాకు రైతు పెడుతున్నారు అని చెప్పేసి గడబడు చేసిన దానికి వాడు కాంగ్రెస్ తోడు కంప్లైంట్ ఇస్తే తీసుకుపోయి మీ ఎస్ఐ ఏట రైతుని ఇప్పుడు ఇంకా స్టేషన్ పెట్టుకున్నాడేటా నేను ఫోన్ చేశాక కూడా పంపిస్తున్నా అని చెప్పి నాకప్పుడు చెప్పింది అబద్దము వాళ్ళకి నేను ఫోన్ చేస్తే రావాలి మీరు పోయి బయటగా చెప్పి మాట్లాడుతున్నాడట అసలు కొట్టడేంది రైతును ఇప్పుడు కాంగ్రెస్ జీతం ఉన్నట్టుగా పనిచేసే పరిస్థితి మాత్రం మంచిది కాదు కింద ఎస్ఐలు నేను కూడా ఇప్పటిదానిక టైం ఇచ్చిన పద్దెనిమిది నెలలు టైం ఇచ్చిన ఒకటినా కొన్ని సందర్భంలో ఫాల్స్ కేసులు పెడుతున్నా ఇంకోటి పెడుతున్నా ఇంకోటి పెడుతున్నా వాళ్ళ ప్రజలకు ఏదో కొంచెం ఇదైతున్నారు అని చెప్పి ఇక్కడ నుంచి ఏం చిన్న ఇన్సిడెంట్ జరిగినా నేను సహించేది ఉండదు పర్టికులర్ రైతుల విషయంలో నేను కాంప్లైంట్ ఇప్పిస్తా నేను అదే రైతు కాంప్లైంట్ ఇప్పిస్తా ఆ ఎస్ఐదు యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం ఉంటది ఆఫీసర్ ఆఫీసర్ చెప్తే పని చేస్తారా కాంగ్రెస్ నాయకులు కార్యకర్తలు చెప్తే పని చేస్తారా అని కూడా తేల్చాల్సి ఉంటుంది ఇక లాయర్ ప్రకారం పనిచేస్తారా ఉడిపినలు పనిచేస్తా ఉంటారు చెప్తా లేదు చెప్పండి ఆత్మగురు ఎస్ఐదు ఇప్పుడు చాలా సార్లు వచ్చినాయి ఇట్లా నేను చిన్న వాళ్ళు ఎందుకు గింత వదులు గురించి ఎందుకు మాట్లాడాలని మాట్లాడను ఇప్పుడు కానీ ఇప్పుడు ఇది రైతుల ఇష్యూ కాబట్టి వస్తుంది ఆయన ఏమిటి అనేది కేసు ఒక కంప్లైంట్ చేస్తే నోటీస్ ఇవ్వాలి నిజంగా కూడా ఏదైనా ఉంటే స్టేషన్ రోజు స్టేషన్ కూర్చోబెట్టి కోర్టు ఏంది ఇది ఆశ్చర్యంగా ఉంది నేను వాళ్ళతో కంప్లైంట్ ఇప్పిస్తే తీసుకొని ఏం యాక్షన్ తీసుకుంటారో తీసుకోండి ఎస్పీఎఫ్ వచ్చి పిటిషన్ ఇస్తారు 방비슷든데